ఉదయం లేవగానే మంచినీళ్ళు తాగితే ఏమవుతుందో మీకు తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా విషయాలు అయితే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఓకే, ఉదయం లేవగానే వాటర్ తాగడం వల్ల చాలా అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. సో కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని లైట్ తీసుకుంటారు, సిల్లీగా తీసుకుంటారు, పక్కన పడేస్తారు. కానీ అట్లా లైట్గా తీసుకోకండి ఎవరు. అంటే ఉదయం లేవగానే మంచినీళ్ళు తాగడం వల్ల చాలా అంటే చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి అని సైంటిఫికల్గా కూడా నిరూపించడం అనేది అయితే జరిగింది. మనం నైట్ అంతా పడుకొని లేస్తాం కదా, సో లేవగానే మన బాడీకి వాటర్ అనేది చాలా అవసరం. సో నైట్ మొత్తం పడుకొని ఉంటాం కాబట్టి మన బాడీలో వాటర్ పర్సెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మనం లేవగానే మన బ్రెయిన్కి వాటర్ అనేది చాలా అవసరం. అదేవిధంగా ఈ వాటర్ అనేది మన స్కిన్కి కూడా చాలా అవసరం. ఉదయం లేవగానే మన బాడీలో వాటర్ పర్సెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి మన బాడీ అంతా డీహైడ్రేట్ అయ్యి ఉంటుంది. సో ఖచ్చితంగా మార్నింగ్ ఈ వాటర్ అయితే తాగాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ వాటర్కి బదులుగా ఉదయం లేవగానే టీలు కాఫీలు తాగుతున్నాం. సో ఈ టీలు కాఫీలు తాగడం వల్ల చాలా అంటే చాలా డిసడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. సో ఈ టీలు కాఫీలు తాగడం వల్ల మన బాడీలో ఉన్న వాటర్ని ఇవి మొత్తం బయటికి పంపేయడం జరుగుతుంది. అలాగే ఉదయాన్నే ఈ టీలు కాఫీలు తాగడం వల్ల మీ మొహం ఏదైతే ఉంటుందో, ముసలి వాళ్ళు ముసలి వయసులో వాళ్ళ ఫేస్ ఎలా కనిపిస్తుందో, ఈ టీలు కాఫీలు మార్నింగ్ తాగడం వల్ల మీ మొహాలు కూడా, మీ ఫేస్ కూడా ముసలి వాళ్ళలాగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ టీలు కాఫీలు ఉదయాన్నే తాగడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు, గ్యాస్ సమస్యలు కానీ అసిడిటీ సమస్యలు కానీ ఎక్కువగా రావడం అనేది అయితే జరుగుతుంది. ఉదయాన్నే వాటర్ తాగడం వల్ల మీ బాడీ యొక్క మెటబాలిజం అనేది అభివృద్ధి చెందుతుంది. ఆ మెటబాలిజం అనేది మెరుగుపడుతుంది. సో ఈ మెటబాలిజం పెరగడం వల్ల మన బాడీలో ఉన్న క్యాలరీస్ ఏవైతే ఉంటాయో ఈ క్యాలరీస్ అనేవి బర్న్ అవుతాయి. ఈ క్యాలరీస్ బర్న్ అవ్వడం వల్ల హెవీగా వెయిట్ ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఉదయాన్నే ఈ వాటర్ తాగడం వల్ల వాళ్ళ బరువు అనేది తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మార్నింగ్ ఈ వాటర్ తాగడం వల్ల డైజెషన్ అనేది ఫాస్ట్గా అవుతుంది. మీ పొట్ట కూడా శుభ్రం అవుతుంది. మీ పొట్ట శుభ్రం అవ్వడంతో పాటు మీ శరీరంలో పేరుకుపోయిన డస్ట్ ఏదైతే ఉంటుందో ఉదయాన్నే ఈ వాటర్ తాగడం వల్ల ఈ శరీరంలో పేరుకుపోయిన డస్ట్ మొత్తం బయటికి రావడం అనేది అయితే జరుగుతుంది ఉదయాన్నే వాటర్ తాగడం వల్ల. సో శరీరంలో ఉన్న డస్ట్ మొత్తం బయటికి పోతే ఆటోమేటిక్గా మీ స్కిన్ అనేది గ్లోగా కనిపిస్తుంది. మీ హెయిర్ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మీ బ్రెయిన్ పవర్ కూడా మెరుగుపడుతుంది. అదేవిధంగా పొట్ట ఎక్కువగా ఉందని బాధపడే వాళ్ళకు ఈ పొట్ట కూడా తగ్గుతుంది ఉదయాన్నే వాటర్ తాగడం వల్ల. ఏ పని మీదనైనా ఫోకస్ చేయగలుగుతాం. ఉదయాన్నే ఈ వాటర్ తాగడం వల్ల యాక్టివ్గా ఉంటాం, అదేవిధంగా ఆనందంగా కూడా ఉంటామని రీసెర్చ్లో తెలియజేయడం అనేది అయితే జరిగింది. సో ఇప్పుడు ఎట్లాంటి వాటర్ తాగాలి అని తెలుసుకుందాం. గోరువెచ్చని వాటర్ అవైలబుల్గా ఉన్న వాళ్ళకు గోరువెచ్చని వాటర్ తాగండి.
లేదు గోరువెచ్చని వాటర్ అవైలబుల్గా లేకపోతే రూమ్ టెంపరేచర్ వాటర్ అయినా పర్లేదు. రూమ్లో ఉండే నార్మల్ వాటర్ ఉంటాయి కదా, ఆ రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ తాగినా సరిపోతుంది. ఇంకా ఎన్ని వాటర్ తాగాలి అనే డౌట్ కూడా వస్తుంది. సో మీ బాడీ కెపాసిటీ ఎంతైతే ఉంటుందో, మీకు ఎన్ని నీళ్లు తాగాలనిపిస్తే అన్ని నీళ్ళు మాత్రమే తాగండి. ఉదయాన్నే లేవగానే కొంతమంది ఎక్కువ నీళ్ళు తాగుతారు, కొంతమంది తక్కువ నీళ్ళు తాగుతారు. మీ బాడీకి ఎంత అవసరమో, మీకు ఎన్ని నీళ్ళు తాగాలనిపిస్తుందో అన్ని వాటర్ మాత్రమే తాగండి. సో చూశారు కదా, ఉదయాన్నే టీలకు కాఫీలకు బదులుగా వాటర్ తాగడం వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. సో ఇప్పటి నుండైనా అందరూ టీలకు కాఫీలకు బదులుగా ఉదయాన్నే వాటర్ తాగండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇట్లాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలనుకుంటే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.